అధర్మం రాజ్యమేలుతున్నప్పుడు, నిరంకుశ పరిపాలన సాగుతున్నప్పుడు ప్రజల్ని కాపాడటానికి పుట్టినటువంటి ధర్మాత్ముడి పాత్రలో ఈ రోజున PawanKalyan గారు జీవించారని చెప్పాలి. PawanKalyan గారి గురించి చిరంజీవి గారు ఒక మాట అన్నారు, నా తమ్ముడు ఒకవైపు సినీ రంగంలోను మరోవైపు రాజకీయాల్లోనూ రెండిట్లోనూ రాణించగల సత్తా PawanKalyan గారికి ఉందని చెప్పారు. అదే మాట ఈ రోజున నిజం చేస్తున్నారు PawanKalyan గారు. ఎలాగైతే గత ఐదు సంవత్సరాల పాటు సాగినటువంటి వైసీపీ పాలనని అణగదొక్కి ఈ రోజున కుటుంబ ప్రభుత్వం దాటంలో PawanKalyan గారు ముఖ్య పాత్ర వహించి ఈ రోజున రాజకీయాలు ఎట్లా రాణించారో, ఈ రోజున హరిహర వీరమల్లు సినిమా ద్వారా గతంలో డెబ్బై సంవత్సరాల సినీ పరిశ్రమలో ఉన్నటువంటి రికార్డులన్నింటినీ కూడా తుడిచిపెట్టుకునే విధంగా పరిశ్రమ ధర్మాత్ముడి పాత్రలో ఆయన జీవించారు. ఆ పాత్ర పేరే హరిహర వీరమల్లు. ఆయన నిజ జీవితంలో కూడా ఏ విధంగా ప్రజల్ని రక్షిస్తారో, ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడతారో అదే పాత్రని ఈరోజు సినిమాలో చూడబోతా ఉన్నాం. ఈ సినిమా సినీ తెలుగు సినీ పరిశ్రమ రికార్డులన్నింటి కూడా తుడిచిపెట్టిపోయే విధంగా ఉంది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మేము ఇప్పుడు కేవలం టిఫిన్ చేసామంతే, అల్పాహారం తిన్నామంతే, అల్పాహారానికి కడుపు నిండిపోయింది. రేపు ఇరవై నాలుగో తారీఖున చూడబోయేటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా తెలుగు సినీ వినీలాకాశాన్ని, తెలుగు కీర్తిని ఖండాంతాలు తాపించే విధంగా ఈ సినిమా ఉండిపో. సాంకేతిక నిపుణులందరూ కూడా PawanKalyan గారి అభిమానుల తరపున, జనసేన పార్టీ తరపున వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.